తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది ఎస్వీఎస్ గోల్డ్.
ట్రైనింగ్ మీకు డెహ్రాడూన్.
అవును సార్.
డెహ్రాడూన్లో మంచి క్యాంపస్.
అవును, బ్యూటిఫుల్ క్యాంపస్.
ఆ క్యాంపస్ ఏం నేర్పించిందండి?
బేసిక్ అండి, అది ఫస్ట్ స్టెప్ అనుకుంటా, నేచర్ దగ్గరగా వెళ్ళడానికి కోసం సహకరించింది.
హ్మ్.
దాంతోపాటు ఇక్కడే మన స్టేట్ కాడర్ అంటే ఆంధ్రప్రదేశ్ కాడర్ అలాట్ అయిన ఇంకొక ఆఫీసర్ మా బ్యాచ్మేట్ భాస్కర్ రమణమూర్తి అని, ఆయనే బర్డ్స్ని వాచ్ చేస్తుండేవాడు.
హ్మ్. హ్మ్.
He started actually basically నాకు అంటే బర్డ్ వాచింగ్ ఉంటుంది అన్నట్టుగా ఐడియా లేకుండింది, but he started, then I have taken over.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంటే I can definitely say కే అంటే is no more, but I think I have surpassed కొన్ని విషయాల లోపల.
ఆయనకే. హ్మ్.
ఆ తర్వాత తర్వాత అతనే అనేవాడు నాతోటి, అరే గురువును మించిపోయినావు నువ్వు అంటుండే ఆయన. అంటే సరే లే బాబు, నువ్వే గురువు, గురువును మించిపోవడం అని ఉండదు, గురువు గురువే అది.
<giggles> సార్, ఉత్తరాఖండ్‌లో మీరు నేర్చుకుంది ఏంటండి? అక్కడ మంచి బ్యూటిఫుల్ నేచర్ ఉంటది. అక్కడ ట్రీ హగ్ కూడా ఉంటదండి.
బేసికల్లీ సార్ ఇంకొకటి ఏంటంటే యూపీ గురించి మనం డెఫినెట్లీ మీరు అన్నట్టుగా చాలా నెగిటివ్ వింటాం, కానీ బట్ యాజ్ ఏ ఆఫీసర్ నేను అక్కడ థర్టీ ఫోర్ ఇయర్స్ పనిచేసిన, నాకు పెద్ద పొలిటికల్ లింక్స్ లేవు, అట్లాంటి అంటే ఆ నేచర్ కూడా లేకుండింది నాకు.
హ్మ్.
But I could survive everywhere. And ఫారెస్ట్కి ఏది ఇంపార్టెంటో, ఫారెస్ట్ ఆఫీసర్ లాగా నేను ఏదైతే చేయాలో ఆ విధులన్నీ నేను నిర్వహించ నిర్వహించగలిగిన.
హుహు.
ఎవరైనా మాఫియాలు అడ్డం వస్తే వాడిని ఆపగలిగినాం, ఇల్లిసిట్ ఫెల్లింగ్ అవుతుంటే దాని మీద ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయగలిగినాం, ఎక్కడైనా మైనింగ్ అవుతుందంటే దాన్ని ఆపగలిగినాం. సో అట్లాంటి ఎప్పుడు కూడా నా మీద అనవసరమైన పొలిటికల్ ప్రెషర్ ఉండేది కాదు.
హ్మ్.
ఎక్కడైనా పొలిటికల్ వాగ్వివాదం జరిగితే ఎట్లా ఉండేది అంటే ఇది వన్ టు వన్ ఉండేది అన్నమాట. మీరేదో అడిగినారు, నేనేదో కాదని, అంటే మీకు నాకు ఒక
చిన్న ఆర్గ్యుమెంట్.
ఆర్గ్యుమెంట్ అంతే తప్ప కానీ నేను తెలంగాణ వాడిని, నాకు అట్లాంటి ఇది ఎప్పుడు రాలేదు నాకు.
వాళ్ళు నార్త్ ఇండియన్ అని. హుహు. కానీ సాధారణంగా యూపీ అనగానే మాఫియా ఉంటది కదండీ!
కాబట్టి
ఎప్పుడు అటాక్ అవ్వలేదా మీ మీదకి?
సార్ అట్లాంటి అటాక్స్ నా మీద ఎంత ఎన్నడూ జరగలేదు.
వార్నింగ్‌లు ఇవ్వడం గాని?
నువ్వు ప్రతి చోట నేను అంటే చాలా ప్లేసెస్ లోపల డైనమిక్గా డీల్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు సామిల్స్ అనేది ఉందండి అక్కడ.
హ్మ్.
సామిల్స్ని సుప్రీంకోర్టు బ్యాన్ చేసింది. బ్యాన్ చేసిన తర్వాత ఏవైతే ఇల్లీగల్ సామిల్స్ ఉండేనో వాటిని క్లోజ్ చేయాల్సి పడింది.
ఎక్కడండి ఇది?
ఇది ప్రతాప్గఢ్ అనే డిస్ట్రిక్ట్లో జరిగిన ఇన్సిడెంటు.
హ్మ్.
ఎఫెక్టివ్గా నూట నలభై నాలుగు సామిల్స్ని ఒక దాన్ని ఏమంటారు, ఒక కంప్లీట్ ఒక అభియాన్ లాగా చేసి దాన్ని మొత్తం మనం బంద్ చేసినాం.
సీజ్. హ్మ్.
పొలిటికల్ లీడర్స్ వచ్చినారు, ప్రెషరైజ్ చేసినారు, కానీ అది అలాంటి ప్రెషర్ కాదు. ఏంటంటే ఏదో కొడతాము తంతామనే టైప్ కాదు అనమాట.
హ్మ్.
రిక్వెస్ట్ లాగానే వచ్చేవాళ్ళు తప్ప అంటే నెగటివ్ లాగా నాకు ఎన్నడూ కాలేదు. కాకపోతే మరి అంత పెద్ద ఎత్తున చేసినాం, చాలా అంత పెద్ద సపోర్ట్ ఉన్న వాళ్ళు, అంటే పబ్లిక్ సపోర్ట్ ఉన్న area, even then I could manage.
కానీ వాళ్ళందరూ కూడా వెపన్స్ ఉంటాయి కదండీ!
సార్ వెపన్స్ ఉన్నా కూడా ఆఫీసర్స్ మీద వాడడంగా నేను చాలా రేర్గా చూసినాను.
హ్మ్.
బేసికలీ వాళ్ళ పొలిటికల్ రైవలరీస్ చూసినాను అక్కడ.
అచ్చా!
చాలా పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ చూసినాము, చేసి చేసినారని చెప్పి విన్నాము, అవన్నీ విన్నాం. కానీ
అంటే మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన చెప్పండి ఒకటి. పొలిటికల్ రివెంజ్ చేసుకుంది.
అంటే బేసిక్గా అంటే ఇండివిజువల్గా చెప్పడం కష్టం సార్. ఇప్పుడు ఈ గ్రామ ప్రధానులు అట్లా ఉంటారు కదా, సర్పంచ్లలో, ఈవెన్ అక్కడ న్యూస్ పేపర్స్ మాధ్యమంగా తెలిసిందంటే అతను వచ్చి మార్కెట్లో వెళ్తున్నప్పుడు వాళ్ళని చేసి చేసి కూడా చంపిండ్రు అని చెప్పి అట్లాంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. కానీ మీరెక్కడ చూడలేదు.
డైరెక్ట్గా చూసిన సంఘటన డైరెక్ట్.
హుహు. ఓకే. ఉత్తరాఖండ్‌లో ట్రైనింగ్ అయిన తర్వాత, పారాడోర్ ట్రైనింగ్ తర్వాత ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ?
ఫస్ట్ పోస్టింగ్ అది కైమూర్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని.
హుహు. అంటే అప్పటికి నాన్నగారు ఉన్నారా?
ఫస్ట్ అప్పుడు ఉన్నారండి, ఉన్నారు.
ఏమన్నారండి ఆయన?
అంటే బేసిక్గా ఫస్ట్ ఐఎఫ్ఎస్ వచ్చిందని వెంటనే కొంచెం రోజు కొద్ది రోజులు ఆయన కన్ఫ్యూజన్ ఉండే, అంటే ఇంత పెద్ద ఉద్యోగం వచ్చిందా అని.
హ్మ్.
తర్వాత తర్వాత ఆయనకు తెలిసింది, లేదు వచ్చింది రేపు పిల్లవాడు చదువుకుని ఉంటాడు. ఎందుకంటే బేసికలీ వాళ్ళ వాళ్ళ పర్యవేక్షణలో ఉండే.
హ్మ్.
ఇంకోటి చిన్నప్పుడు ఏంటంటే మేము మరీ పెద్ద ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ కాదు మరి, అంటే యావరేజ్ స్టూడెంట్స్.
హ్మ్.
మీ టెన్త్ క్లాస్ వరకు నేను యావరేజ్ స్టూడెంట్ని,
యావరేజ్ కాదండి. అబోవ్ యావరేజ్ ఉంటది. హ్మ్.
ఇంటర్మీడియట్ లోపల ఉంది. తర్వాత బీఎస్సీ నుంచి పికప్ అయింది సంహౌ. అంటే సడన్గా అది it's it's a change. అది మా అదృష్టమా నా పిల్లల అదృష్టమా నాకు తెలియదు, కానీ గ్రాడ్యుయేషన్ నుంచి మాత్రం కొంచెం సీరియస్నెస్ అలవాటైంది. పర్సంటేజెస్ రావాలి, చదవాలి అని వచ్చింది. ఎంఎస్సిలో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి పొలిటికల్ సీనియర్ ఎంటర్ అయిన ఎంటర్ కావడం జరిగింది. స్టూడెంట్స్ యూనియన్ లోపల ఉన్న కొద్ది రోజులు స్టూడెంట్స్ యూనియన్ లోపల నా టైం లోపల ఫస్ట్ ఇయర్ లోపల మెస్ సెక్రటరీగా పనిచేసిన, సెకండ్ ఇయర్ లోపల యూనియన్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేసిన నేను.
అంటే ఎంఏ మీరు ఐఎఫ్ఎస్ తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత, అంటే మీ ఊర్లో, మీ ఫ్యామిలీ గాని, మీ ఊర్లో గాని అంత పెద్ద పోస్ట్ అనేది తక్కువ మందికి ఉంటారు.
రైట్ సార్.
అందులో మీరు ఒకరై ఉంటారు. ఆ ఫీలింగ్స్ మీ నాన్నగారు ఎలాగ ఎక్స్‌ప్రెస్ చేశారండి?
అంటే బేసిక్గా సార్ ఇప్పుడు చాలామందికి it's a I will share with you, range officer is the greatest post they ever know they ever
అవును. అంతే. అదే ఊర్లో తెలిసి రేంజ్ officer అంతే. Forest officer, beat officer, range officer అంతే.
range officer. అది చేయబట్టి వాళ్ళు ఎవరు అడిగినా కూడా నన్ను ఫస్ట్ వచ్చి నువ్వు రేంజర్ అయినవాట కదా అనేవాడు.
హుహు.
అంటే సరే ఆయన ఆయన అనేవాడు. ఇక నేను వాళ్ళని డిస్కరేజ్ చేసేవాళ్ళు కాబట్టి కొద్దిసేపు అయినాక మళ్ళీ ఇలాగే చెప్పేవాళ్ళు, రేంజర్ కంటే ఇంకొంచెం పెద్దది, ఇంకొంచెం పెద్దది అని చెప్పేవాళ్ళు.
ఆ! ఆ!
అచ్చా గంత పెద్దదా అంటే కలెక్టరా, మళ్ళీ నెక్స్ట్ చేసినవాడు కలెక్టర్, కలెక్టరా అని అడిగేవాళ్ళు.
ఆ! అవును. ఆ!
కలెక్టర్ తోటి సరసరమా అనే ఫస్ట్.
ఈక్వల్. హ్మ్.
ఓ అంటే పెద్ద ఉద్యోగం వచ్చింది, ఎంత చదివినావు ఎట్లా చదివినావు అంటే ఎంత చదివినావు దానికి లెక్క ఉండదండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బేసిక్గా అంటే హాస్టల్ లోపల ఉండేవాడిని ఆ టైం లోపల. ఎగ్జాక్ట్లీ ఎగ్జామ్స్ ముందు.
హ్మ్.
దాంతో కూడా కొంచెం మోటివేషన్ వచ్చేదేమో, ఎందుకంటే అన్ని రూమ్లో లైట్లు వెలిగి ఉంటాయి, ప్రతి ఒక్కరు చదువుతుంటాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని చూసి కూడా మోటివేషన్ వస్తుంది, అమ్మో వాడు చదువుతున్నాడు, అమ్మో వాడు చదువుతున్నాడు అని.
హ్మ్.
మనకు అంటే కొంచెం కాంపిటీషన్ ఉండాలన్నమాట.
అదే అదే.
కాంపిటీషన్ ఉంటే మనం ఈజీగా చదవగలుగుతాం.
హుహు.
That has really helped. Father was very happy అండి, ఫాదర్ వాజ్ వెరీ హ్యాపీ.
హ్మ్.
ఒక స్టేజ్ తర్వాత that is my bad luck అండి. యాక్చువల్గా బేసిక్గా ఆసారి నేను వచ్చిన అంటే బలియాల పోస్టింగ్లో ఉన్నవాడు నేను.
హ్మ్.
ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ కొంచెం పొలిటికల్ అయిన తర్వాత నా ట్రాన్స్ఫర్ అయింది అక్కడ అల్మోరా వెళ్ళినా నేను.
అంటే ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడండి?
ఫస్ట్ పోస్టింగ్ కైమూర్, కైమూర్ మిర్జాపూర్.
ఆహా!
అది wild life area, overlapping area మొత్తం.
అచ్చా! అక్కడ ఏం నేర్చుకున్నారండి? మీ- అంటే మీరు వెళ్ళిన తర్వాత అక్కడ మీకు మెయిన్ ఛాలెంజ్ ఏమొచ్చింది, మీరు నేర్చుకుంది ఏంటి?
బేసికల్లీ ఏంటంటే అండి, it's a overlapping division. అది చేయబట్టి మా ఏరియా ఆల్మోస్ట్ మొత్తం యూపీ సదరన్ బెల్ట్ ఉండేది.
హుహు.
But I had a very good boss, R S Bhadauria సాబ్ అని. ఆయన కణకణం లోపల వైల్డ్ లైఫ్ ఉంది.
ఓ.
That has taught a lot. ఇప్పటికీ మా దగ్గర చాలామంది ఏమంటారంటే ఫారెస్ట్ ఆఫీసరే కన్జర్వేటివ్ ఉంటాడు, ఆ ఫారెస్ట్ ఆఫీసర్స్ లోపల వైల్డ్ లైఫ్లో ఉన్న వాళ్ళు ఇంకా కన్జర్వేటివ్ ఉంటారు.
హుహు.
డెఫినెట్ అండి అది. అది నేను ఒక రకంగా ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను.
హ్మ్.
ఆయన్ని ఆయన జనరల్గా ఎట్లా ఉంటుండేవాడంటే ఇది మక్కీ బినా ఘుస్నే పాయే అంటారు చూడండి, అంటే ఎవరు అది should be sanctum sanctorum protect చేయాలి.
హుహు.
అది that has given the foundation starting.
అంటే నా నర నరాలలో ఉండిపోయింది ఆయనకి.
ఆయన చే- అంటే నాకు అనిపిస్తుంది I give all the credit to him because ఆయన ఏ రకంగా అయితే ఫీల్ అయ్యేవాడు, డెడికేటెడ్ ఆయన.
అంటే కంప్లీట్‌లీ డెడికేటెడ్ అంతే. హుహు.
ఆయన completely moved in wild life areas.
అంటే మీరు వెళ్ళిన ప్లేస్‌లో ఫస్ట్ ఛాలెంజ్ ఏమంటున్నారు?
The డెఫినెట్లీ అక్కడ ఏంటంటే పోచింగ్ అనేది ఏతుందో it was not serious in those those areas.
ఆహా! అచ్చా!
దాని గురించి we had to fight a lot. ఒకసారి అంటే I will not name, but అక్కడ ఏరియాలో ఒక తను అంటే రాజాలాగా అన్ని ట్రీట్ చేసేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో కూడా ఆల్మోస్ట్ వెళ్ళి దాని నుంచి వాళ్ళు వాళ్ళు షూట్ చేసిన జింకను బయటకు తీసుకొచ్చి వాళ్ళ మీద కేసు చేయడం జరిగింది.
హుహు.
కాకపోతే అక్కడ అప్పుడు పోలీస్ ప్రొటెక్షన్ చాలా దొరికింది మాకు. Because అప్పుడు ఆ రూలింగ్ గవర్నమెంట్ ఏదైతే ఉండిందో ఆ రూలింగ్ గవర్నమెంట్ లోపల కూడా ఆయన ఒక పదాధికారిగా ఉండేవాడు. ఆ టైం లోపల ఫారెస్ట్ మినిస్టర్ కూడా ఒకసారి నాతో మాట్లాడాడు, ఏం సంగతి ఎట్లా ఏం జరిగిందని.
హ్మ్.
ఆయనతో కూడా రిక్వెస్ట్ పూర్వకంగా చెప్పాల్సి పడింది, సార్ జరిగిన ఇన్సిడెంట్.
అచ్చా! సార్, మీరు ఫస్ట్ పోస్టింగ్‌లో బీట్ ఆఫీసర్ దగ్గరుండి మీరు ట్రైనింగ్ ఉంటది.
రైట్ సార్,
మీరు బీట్ ఆఫీసర్‌గా చేస్తున్నప్పుడు నైట్ డ్యూటీలు ఉంటాయి.
అవును
ఆ నైట్ డ్యూటీలో భయమేం లేదా ఎప్పుడైనా? ఎక్కడో చదువుకోవాల్సింది ఎందుకు వచ్చాంరా అనిపించలేదా?
సార్. ఇప్పుడు నాకు అదొకటే అనిపిస్తుంది, భయం అనేది ఎందుకో లేకుండింది.
లేదా?
అది మరి అది పోస్ట్ చేయబట్టి ఆ ధైర్యం ఉండిందా లేదా అది ఏది ఏది చెప్పడం కష్టం సార్.
హ్మ్. లేదు మీ జీన్స్‌లో ఉందా? హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు భయం అంటే రాత్రిపూట పోయి సర్చ్ ఆపరేషన్స్ చేసేవాళ్ళము, అప్పుడు ఎన్నడూ భయం కాలేదు,
హ్మ్. అంటే తర్వాత ఎక్స్‌పీరియన్స్ వచ్చాక ఫస్ట్‌లో బీట్ ఆఫీసర్ దగ్గర కొంచెం మీకు
భయం కాలేదు ఎందుకో మరి. అంటే మరి ఇప్పుడు ఇప్పుడు చెప్తే ఇప్పుడు చెప్తే అతిశయోక్తి అనిపిస్తుంది, కానీ అప్పుడు ఇంకా ఎక్కువ జోష్ ఉండేది, తెగింపు ఉండేది అనుకుంటా.
అంటే ఆ ఆ నేచర్ ఎంజాయ్ చేసారా బాగా? జోష్. హుహు.
అంటే ఎప్పుడైనా కొంచెం స్టాఫ్ చెప్పేవాడు ఏమైనా అవుతుంది అని చెప్పేవాడు, చెప్తే కూడా లేదు లేదు మీరు నేను నా మీరు అనేవాడు నేను.
హ్మ్.
నేనుండి నేనేం చేస్తానో నాకు తెలియదు, కానీ అనేవాడిని, చలో my who చలో అంటుంటే అన్నమాట.
అచ్చా!
దాంతో వచ్చేవాళ్ళు. అండ్ ఇప్పటికీ అండి, దాన్ని అక్కడ lower staff, I think they really love me more.
ఓహో!
ఎక్కడ ఉన్నా కూడా నేను వాళ్ళ ప్రమోషన్స్ కానీ, వాళ్ళ పోస్టింగ్స్ కానీ, వాళ్ళ అపాయింట్మెంట్స్ కానీ, నాకు తెలిసినంత మటుకు నేను అంటే విత్ ఫుల్ సిన్సియారిటీ చేసేవాడిని.
కంటిన్యూ చేయలేదు.
ఒక దగ్గర అయితే ఒక యూనియన్ మెంబర్ వాళ్ళ అతను అడిగినాడు కూడా నన్ను, సార్ మరి మీరు ఇట్లా చేస్తారు, వేరే వాళ్ళు ఎందుకు చేయరు అంటే, నా వేరే వాళ్ళ గురించి చెప్పడం నా వల్ల కాదు, ఎందుకంటే ప్రతి ఒక్కడు వాళ్ళ వాళ్ళ స్టైల్లో చేస్తారు.
హ్మ్.
నా స్టైల్ ఇది, నేను ఇట్లా చేస్తున్నాను అంతే. అది మంచిదా కాదా మీరు డిసైడ్ చేసుకోండి అంతే.
అంటే ఫస్ట్ పోస్ట్‌లో ఎంతకాలం పనిచేసారండి?
ఫస్ట్ పోస్ట్లో త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పనిచేశాను సార్ నేను three and half years by బేసిక్ ఏంటంటే అది జనరల్లీ వైల్డ్ లైఫ్ డివిజన్స్ ఒక రకంగా సెకండరీ ట్రీట్మెంట్ ఉండేది అక్కడ.
అబ్బా! అక్కడ me achievement ఏముందండి?
వాడి స్టాఫ్ గురించి బాగా ప్రయత్నం చేసేవాడిని. గవర్నమెంట్ వరకు వాళ్ళ సమస్యలు తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన ఫండ్స్ అరేంజ్ చేయడం కానీ అది చేయడం. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఒక ఆ బెల్ట్ లోపల ఒక ఒక టెర్రర్ శబ్దం మంచిది కాదు, కరెక్ట్ కాదేమో, బట్ ఒక ఫీలింగ్ కల్పించడం ఏంటంటే వీళ్ళు ఎప్పుడైనా ఎక్కడికైనా రాగలుగుతారు.
హ్మ్.
అంటే ఎట్లా అంటే వీళ్ళు అది మనం ఏదో కృష్ణుడు అవతారం గురించి చెప్తాం కదా, సర్వాంతర్యామి అన్నట్టుగా, అంటే వాళ్ళకి ఆ రకంగా ఫీలింగ్ ఒకటి కలగదీశారు.
హ్మ్.
It was a very big stretch, నాలుగు వందల యాభై కిలోమీటర్ల స్ట్రెచ్ ఉండేది.
అబ్బా! హ్మ్.
అయినా కూడా ఎట్లాంటి ఫీలింగ్ తెచ్చినామంటే వీళ్ళు ఎప్పుడు ఎక్కడ ఉంటారో తెలియదు. ఈవెన్ డ్రైవర్తో కూడా ఏం చెప్పేవాళ్ళం అంటే ఎటు వెళ్తున్నామో ఏం చెప్పేది కాదు.
హ్మ్.
నీకు డీజిల్ కావాలి, డీజిల్ పోయించుకో, రెండు మూడు రోజుల కోసం బట్టలు పెట్టుకో, ఎటు పోతాం ఎందుకు పోతాం అనవసరం, నీ నీ నీకు లంచ్ టైం లంచ్ కావాలి, డిన్నర్ టైం డిన్నర్ కావాలి, అది నా రెస్పాన్సిబిలిటీ.
తెలీదు చెప్పం. హ్మ్. ఆ! హ్మ్.
నీకు పెట్రోల్ కావాలి, అది నా రెస్పాన్సిబిలిటీ, మిగిలింది నీకు అనవసరం కదా, అట్లే వెళ్ళేవాళ్ళం అన్నట్టు.
అవును. హుహు.
అది చేయబట్టి కొద్ది రోజుల తర్వాత అంటే బై గాడ్స్ గ్రేస్ అన్నీ అంటే చేసేవాడు, చాలా చేసి
అంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్ విజిట్స్ ఎక్కువుంటాయి మీది. దానివల్ల మీకొచ్చిన రిజల్ట్ ఏంటండి?
సార్. బేసికలీ కంట్రోల్ అన్నమాట. బేసికలీ ఆ ఏరియా లోపల ఉన్న వైల్డ్ లైఫ్ పోచింగ్స్ ఇన్సిడెంట్స్ మీద కానీ దాని మీద కానీ మంచి కంట్రోల్ వచ్చింది.
ఓహో! ఓకే. అక్కడ స్మగ్లర్స్ కూడా ఉండేవారండి?
స్టాఫ్ లాంటి మాది అప్పుడు బేసిక్ డ్యూటీ కర్ర గురించి ఉండేది కాదన్నమాట.
ఓహో!
It's overlapping duty కాబట్టి we basically concentrate on wildlife areas. దాని తర్వాత ఒక శాంక్చురీ ఏరియా లోపల ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళం. ఎక్కడైతే ఎండేంజర్డ్ బ్లాక్ బక్స్ కానీ చింకార్స్ కానీ ఉండేవి ఆ ఏరియాస్ మీద కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళం.
హ్మ్.
అక్కడ డెన్సిటీ పెరగడం కూడా చూసినాం, అక్కడ యానిమల్ డెన్సిటీ పెరగడం.
అచ్చా! సార్ మీ నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఫారెస్ట్‌లో అంటే కేవలం జింకలేనా? ఇంకేమైనా?
లెపర్డ్స్ ఉన్నాయి కానీ టైగర్స్ ఆ ఏరియాలో చూడలేదండి.
హుహు. లెపర్డ్స్ ఉండేవా?
టైగర్స్ లెపర్డ్స్ ఉండేవి, లెపర్డ్స్ సైట్ అయినాయి.
అది చెప్పడానికి సైట్ అయ్యా మీకు?
తర్వాత.